అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Sadhana Vlogs. ముందుగా ఈరోజు నా తెలుగు రాష్ట్ర ప్రజలకు, అలా తెలంగాణ అయితేంది, ఆంధ్రప్రదేశ్ అయితేంది, నా తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. సో తెలుగు భాష అనేది మన కన్న తల్లి లాంటిది. తెలుగు భాష మనం మరవకూడదు. ఇతర భాషలు నేర్చుకోవడం తప్పు లేదు, కానీ మన భాషని కించపరచడం కానీ, మనం తక్కువ అంచనా వేసుకోవడం కానీ, అలాగే మనం మన భాషని మర్చిపోవడం కానీ ఎలా అంటే మన కన్న తల్లికి మనం ద్రోహం చేసినట్లే. మన భాష మన కన్న తల్లి లాంటిది. సో మన భాష మరిస్తే మన కన్న తల్లిని కూడా మర్చినట్లే. ఇతర భాషల్ని గౌరవించండి, మన భాషని ప్రేమించండి. ఎందుకంటే మనకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు, నేను చూస్తున్నాను, నా పిల్లవాడు ఇంగ్లీష్ చదవాలి, నా పిల్లవాడు ఇంగ్లీష్ కాన్వెంట్ వెళ్ళాలి అనేది ఉన్నది. సో నేనేమంటున్నా అంటే మీ పిల్లవాడు ఇంగ్లీష్ కాన్వెంట్కు పంపించడం తప్పు లేదు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇంగ్లీష్ కూడా చాలా అవసరం. సో నేను అనేది ఏంటంటే పంపించండి, బట్ మన తెలుగుని కూడా పిల్లవాడికి నేర్పించండి. మన తెలుగు కూడా మర్చిపోకుండా పిల్లవాడికి జీవిత భవిష్యత్తులో మరి ఇబ్బంది కలగకుండా తెలుగు కూడా అతనికి మాట్లాడడం కానీ రాయడం కానీ మంచిగా నేర్పించి మన భాషని మనం ప్రేమిద్దాం, ఇతర భాషల్ని గౌరవిద్దాం. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. సో వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేను మాట్లాడింది ఏమైనా తప్పు ఉంటే నా తెలుగు రాష్ట్ర ప్రజలకు నేను క్షమాపణలు చెప్తున్నాను. వన్స్ అగైన్ నా తెలుగు రాష్ట్ర ప్రజలకి తెలుగు భాషా దినోత్సవం. జై తెలంగాణ, జై భారత్, జై తెలుగు. Thank you.